அம்மவார் வாழ்க்க மஞ்சி இவ்வாடனே நேரம் அம்மாரி கே பதி ரோஜா சென்னியா மித்தி சென்ன ராஜ் செப்பாக்கு ரேஷன் நேரம் எப்படி ஏ தப்பு செய்யணும் நேரம் கௌரவ முக்கியமிரி சந்திரபாபுநாயிர கொடுத்து நானா லோகேஷ் ரெண்டு வேணுகொண்டி திருமல அம்மாநாடு கார அம்மா தக்க లేదు కాడుతుంటే మీ ఇంటికి పోతారని చెప్పారు లేదు అంటే లైట్ డిటెక్షన్ టెస్ట్కి అని చెప్పేసి లేదు అంటే మార్కో ఎనాలిసిస్ టెస్ట్కి వెళ్ళారని అని ఈ రోజు దేనికి కూడా స్పందన లేని ఈ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మీరు చూశారు కాదు ఈ శాఖ మంత్రి ఏది ఎక్సైజ్ శాఖ మంత్రి ఇచ్చినా సిట్ అధికారులు ప్రమాణం చేయడానికి జోగి రమేష్ ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి అమ్మవారి సాక్షిక ఏ తప్పు చేయని జోగి రమేష్ నిందల పాక్ చేశారు మీరే వచ్చి అమ్మవారి సాక్షిగా జోగి రమేష్ మీద మేము తప్పు తప్పుడు మాటలు మాట్లాడాలని చెప్పి చెప్పమని చెప్పేసి మీడియా మిత్రుల సాక్షి అడుగుతా ఉన్నా నేను అమ్మవారి ఎదుట ప్రమాణం చేసి మీడియా మిత్రుల సాక్షిగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను జోగి రమేష్ నిబద్ధత విలువలు విశ్వసనీయత నా హృదయాన్ని గాయపరిచిన వ్యక్తుల మీ అమ్మవారు వారికి గుడ్డికాయలు వేసి వారికి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తూ మీ అందరూ కూడా నా భావాన్ని నా హృదయాన్ని ఒక్కసారి రాష్ట్ర ప్రజలకి తెలియజెప్పాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని పాలించే ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్యమంత్రి తనయుడు లోకేష్ తెలియజెప్పాలని నా కుటుంబ సమేతంగా నా భార్య బిడ్డల సమేతంగా నిండు మనసుతో పవిత్ర హృదయంతో అమ్మ కనకదుర్గమ్మ సన్నిధిలో కనకదుర్గమ్మకి అమ్మవారిని వేడుకుంటూ మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా నకిలీ మద్యం కుంభకోణంలో మొట్టమొదటిగా బాహ్య ప్రపంచానికి రాష్ట్ర ప్రజలకు మీడియా మిత్రుల సమక్షంలో నేను ఆ రోజున ఏ విధంగా అయితే నకిలీ మద్యం కుటీర పరిశ్రమగా మారిందో మీడియా మిత్రుల సమక్షంలో రాష్ట్ర ప్రజలు తెలియజెప్పారు తెలియజెప్పినందుకు నా మీద కక్ష కట్టిన ఈ ప్రభుత్వం నా మీద కక్ష కట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఎవరో తెలియని ఏదో తెలియని పాపాన్ని తీసుకొచ్చి బురదను తీసుకొచ్చి నా హృదయాన్ని గాయపరిచి నా వ్యక్తిత్వ అననాన్ని దెబ్బతీసిన ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడికి చెప్తా ఉన్నా లోకేష్కి చెప్తా ఉన్నా నేను గత పది రోజులుగా మిమ్మల్ని వేడుకొన్నా మిమ్మల్ని అభ్యర్థించా చంద్రబాబు గారు లోకేష్ తిరుమలరా నేను నా కుటుంబ సమేతంగా వస్తా నేను ఏ తప్పు చేయలేదని ప్రమాణం చేస్తా మీరు కూడా రమ్మని అడిగా అక్కడికి రాలేకపోతే అమ్మ కనకదుర్గమ్మ దగ్గరండి ప్రమాణం చేద్దాం నీ కుటుంబ సమేతంగా రమ్మని చెప్పి అడిగా రాలేదు లేదు తిరుమల రాలేను అమ్మ కనకదుర్గమ్ దగ్గర రాలేదు అంటే నేనే మీ ఇంటికి వస్తా నేనే నా కుటుంబాన్ని తీసుకొని మీ దగ్గరికి వస్తా భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పు చంద్రబాబు నాయుడు గారు భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పు చంద్రబాబు నాయుడు గారు జోగి రమేష్ తప్పు చేశాడు అంటే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నానని చెప్పా దాని మీద కూడా చలనం లేదు లైట్ డిటెక్టర్ టెస్ట్ ఎవరైనా ముందుకు వస్తారా ఎవరైనా దమ్ముగా వస్తారా లైవ్ డిటెక్టర్ టెస్ట్ కైనా రెడీ అని చెప్పేసా అది కూడా లేదు తర్వాత చంద్రబాబు నాయుడుతో సమావేశమైన తర్వాత వల్ల రామయ్య గారు తిరుమల కాదు ఏడుకొండల వారి దగ్గర కాదు చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర కాదు లైవ్ డిటెక్టర్ టెస్ట్ కాదు నార్కో ఎనాలసిస్ టెస్ట్కి అని అడిగాడు నేను అమ్మ కనకదుర్గం సాక్షి ఇంతకు ముందు చెప్పాను ఇప్పుడు చెప్తా ఉన్నాను నార్కో ఎనాలిస్ టెస్ట్ కూడా సిద్ధమే అని చెప్పేసి చెప్పా ఇంతవరకు ప్రభుత్వం నుంచి సమాధానం లేదు సమాధానం లేకపోగా ఎవడో ఎక్కడో పట్టుకొచ్చి ఎవరినో తీసుకొచ్చి మా ఇబ్రాహీంపట్నంలో జన్మించినంత మాత్రానా మా ఇబ్రాహీంపట్నంలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యాభై ఐదు సంవత్సరాలుగా నాకు తెలుసు అటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి జోగి రమేష్ మీద నిరద జోగి రమేష్ మీద బురద జోగి రమేష్ ని వ్యక్తిత్వ అననం చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం ఎంతగా దిగదారిపోయిందో మీడియా ఒకసారి చూడాలి దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు అతను ఎవరు పేరు చెప్పారో తెలుసు అతనికి గన్నవరంలో రెడ్ కార్పెట్ స్వాగతం ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు తీసుకెళ్లారు విచారణ జరిపారు రిమాండ్ రిపోర్ట్ లో ఎప్పుడైనా సరే జోగి రమేష్ అనే మాట కానీ వచ్చిందని అడుగుతా ఉన్నా లేదు కోర్టులో ఎప్పుడైనా చెప్పాడని అడుగుతా ఉన్నా ఒక సెల్ ఫోన్ పోయిందని చెప్తే ఆ వీడియో ద్వారా జోగి రమేష్ కు సంబంధం ఉందని చెప్పేసి అంటే ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం లోకేష్ దిగదారిపోయారో ఒక్కసారి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలు గమనించమని అడుగుతా ఉన్నా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి లోకేష్ వచ్చే ఆ శాఖ మంత్రి గారు వచ్చే సిట్ అధికారి వచ్చి జోగి రమేష్ తప్పు చేశాడని చెప్తే అమ్మ కనక దుర్గమ సాక్షిగా అమ్మ కనక దుర్గమ్మ సాక్షిగా ఇక్కడే ఉరి వేసుకొని చచ్చిపోవడానికైనా జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడని చెప్పేసి రాష్ట్ర ప్రజలు చెప్తా ఉన్నా తప్పు చేయని నన్ను నా వ్యక్తిత్వ అననాన్ని దెబ్బతీసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నా నా వ్యక్తిత్వ అననాన్ని దెబ్బతీసిన లోకేష్ మీరు సమాధానం చెప్పాల ఈరోజు ఇంత దమ్ముగా ఇంత ధైర్యంగా గుండెలమే చేసుకుని నా కుటుంబాన్ని తీసుకొచ్చి నా భార్య పిల్లలతో సహా నీ ముందు నిలబడ్డా అమ్మ కనకదుర్గ ముందు నిలబడ్డా కృష్ణమ్మ తల్లి ఒటును నిలబడ్డా దయచేసి రాష్ట్ర ప్రజలు గమనించమని కోరుతా ఉన్నా నన్ను దెబ్బ కొట్టాలంటే ఇంకొక విధంగా కొట్టు రాజకీయంగా కొట్టు లేదంటే ఇంకొక విధంగా కొట్టు అంతే వ్యక్తి తననాన్ని నన్ను పరీక్ష చేయొద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడు కోరుతా ఉన్నా ఇటువంటి దుర్గ దుర్మార్గమైన క్రీడకు నువ్వు శ్రీకారం చుడితే నీకు భార్య పిల్లలు ఉన్నారు చంద్రబాబు నాయుడు నీకు భార్య ఉన్నారు లోకేష్ ఈ రోజుతో ఇది ఆగిపోదు సిట్ అధికారులకు చెప్తా ఉన్నా దయచేసి చంద్రబాబు నాయుడు చెప్పాడని చెప్పేసో లోకేష్ చెప్పాడని చెప్పేసో జోగి రమేష్ వ్యక్తిత్వ అననానికి కన్నా మీరు గురి చేస్తే రేపు రాబోయే రోజుల్లో ప్రజాక్షేత్రంలో ప్రజా తీర్పు కోరవలసి వస్తుంది చంద్రబాబు నాయుడు నిన్న మాత్రం ఈ రాష్ట్ర ప్రజలు ఊరికే ఎందుకంటే నా మీద అపాండాలు వేస్తావా నన్ను నా ప్రతిష్టని మంట మంటగలుపుతావా రాజకీయాలను రాజకీయంగా చూసుకుందాం అంతేకాని ఇటువంటి దుర్మార్గమైన గన ఒడిగడితే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు బడుగు బలహీన వర్గాల వారు నా రక్త సంబంధికుల నా గౌడ కోసులు నా రాధారంగా మిత్ర మండలి సభ్యులు అందరూ కూడా ముక్త కంఠంతో చంద్రబాబు నాయుడు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు నా వ్యక్తిత్వ సహనాన్ని నా వ్యక్తిత్వ అన్ననాన్ని దయచేసి ఇటువంటి దుర్మార్గమైన క్రీడకు శ్రీకారం చుట్టొద్దు నీ రాక్షస ఆనందం కోసం జోగి రమేష్ రెండు నెలలు మూడు నెలలు ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు చేసే ప్రతి పనిని కూడా ప్రతి ప్రజా వ్యతిరేక విధానాన్ని కూడా అడ్డుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్ అన్న సైనికుడిగా ఎప్పుడు జోగి రమేష్ ముందే ఉంటాడని చెప్పేసి చంద్రబాబు నాయుడికి లోకేష్ కి ఈ ప్రభుత్వాన్ని పరిపాలన చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నా నా ఆవేదనని నా బాధని ఒక్కసారి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలకి మాత్రం తెలియజెప్పమని చెప్పేసి మీ ద్వారా వేడుకుంటూ ఉన్నా